మన సినిమా ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి కొన్ని దశాబ్దాలుగా గుర్తుండిపోయే నటనతో ఎన్నో సినిమాలతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప గొప్ప సీనియర్ ఆర్టిస్టులు ఎందరో. అయితే అలాంటి సీనియర్ ఆర్టిస్టులను ఎందరినో కోల్పోతూ వచ్చింది సినిమా ఇండస్ట్రీ. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి దాదాపు 300 సినిమాలకు పైగా 4 భాషలలో తనదైన నటనతో అలరించిన గొప్ప సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోయింది సినిమా ఇండస్ట్రీ. మరి ఇంతకీ ఆ సీనియర్ మోస్ట్ నటుడు కమ్ హీరో ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, ఆ సీనియర్ హీరో ఎవరో కాదండి, చక్రధర్ జేనా గారు. ఈయన 1993లో చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టడం, తొలినాళ్లలో లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ఆ తర్వాత హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు 300కి పైగా సినిమాలలో నటించి అలరించడం జరిగింది. ఇక 1993లో వచ్చిన ప్రేమ్ వెడ్స్ ప్రియా, రణభూమి, సంజు ఔర్ సంజన, ఓం నమ శివాయ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఓ లీడ్ యాక్టర్గా కెరియర్ని ప్రారంభించి హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా విభిన్నమైన పాత్రలతో, ముఖ్యంగా తనదైన కామెడీ టైమింగ్తో, పంచ్ డైలాగ్స్తో ప్రేక్షకులందరినీ అలరించడం ఇతడి నటనలోని ప్రత్యేకత. అలా ఇతడు హిందీలోను, ఒడియాలోను, అంతేకాకుండా హాలీవుడ్ ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టి సిటీ ఆఫ్ జాయ్ అన్న హాలీవుడ్ సినిమాలో కూడా నటించి అలరించడం జరిగింది. బాలీవుడ్ ఇండస్ట్రీలోని సీనియర్ మోస్ట్ నటులైన ఓంపురి, నసీరుద్దీన్ షా, షబానా అజ్మీ వంటి వాళ్ళతో కలిసి ఎన్నో సినిమాలలో నటించాడు. కేవలం హిందీ మరియు ఒడియా భాషల్లో మాత్రమే కాకుండా హిందీలో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించి అలరించడం జరిగింది. అలాంటి చక్రధర్ జేనా గారి వయసు 73 ఏళ్లు. ఈ మధ్య కాలంలోనే ఊపిరితిత్తులకి సంబంధించిన అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఆయన్ని గత కొన్నాళ్లుగా హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇది తమకు ఒక షాకింగ్ సంఘటన, ఓ మంచి నటుడిని కోల్పోవడం నిజంగా చిత్రసీమ రంగం చేసుకున్న దురదృష్టం అంటూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వాళ్ళు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, పిల్లలు త్వరగా తేరుకోవాలని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని ఆ దేవుడు అందించాలని మనం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.